Hi, hello, good morning friends. VARNE TECH ALL YouTube channel దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. ఈరోజు టాపిక్ వచ్చేసి గూగుల్ క్రోమ్ని ఎలా డార్క్ మోడ్లోకి తీసుకురావాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయగానే ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా డార్క్ మోడ్లోకి కన్వర్ట్ అయ్యే విధంగా గూగుల్ క్రోమ్లో ఒక సెట్టింగ్ ఉంటుంది. దాని గురించి మనం ఈరోజు సవివరంగా తెలుసుకోబోతున్నాం. దీనివల్ల లాభం ఏంటంటే, చాలామంది నైట్ టైంలో మొబైల్స్ చూడటం జరుగుతుంది. తరచుగా ఇంటర్నెట్ యూస్ చేయడం వల్ల ఈ డార్క్ మోడ్ అనే ఆప్షన్ సెట్ చేసుకోకపోవడం వల్ల లైట్ మోడ్ అనేది గూగుల్ క్రోమ్లో రన్ అవుతుంది. దాన్ని లైట్ మోడ్ నుంచి డార్క్ మోడ్లోకి తీసుకొచ్చి యూస్ చేస్తే మన కంటికి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. ఈ విషయమై చాలా వెబ్సైట్ వాళ్ళు, యాప్స్ వాళ్ళు, గూగుల్ క్రోమ్ వాళ్ళు కూడా డార్క్ మోడ్ తీసుకురావడం జరిగింది. కాకపోతే గూగుల్ క్రోమ్లో సెట్టింగ్లో డైరెక్ట్ డార్క్ మోడ్ అనేది రాదు. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి అక్కడ సెట్ చేసిన తర్వాత అప్పుడు మనకు డార్క్ మోడ్ అనేది వస్తుంది. దాని గురించి మనం ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ జాగ్రత్తగా గమనించండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయబోతున్నాను.
Chrome has one notification. Chrome has one notification. Chrome, new tab.
చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ డార్క్ మోడ్ ఎనేబుల్ చేసుకోవడం జరిగింది. అది ఎలా ఎనేబుల్ చేసుకోవాలి అంటే, మొదటగా మీరు గూగుల్ క్రోమ్ లైట్ మోడ్లోనే ఉంటుంది కనుక అది అలాగే ఉంచి ఇప్పుడు నేను చెప్పబోయే సెట్టింగ్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను టాక్ బ్యాక్ కూడా యూస్ చేయడం జరుగుతుంది. మిత్రులందరూ జాగ్రత్తగా గమనించి ఈ వీడియోను యూస్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకు సెర్చ్ బార్లో
Search or type U R L. Edit box. In list. Two items.
Search బార్లో చూడండి, మనం ఒకటి కమాండ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఏమిటంటే Chrome slash colon colon flags F L A G S Chrome slash colon colon flags అనే కమాండ్ ఇవ్వాలి. చూడండి, నేను ఇస్తున్నాను.
Editing. Search or type U R L. Edit box. Out of list. H R O M E colon slash slash fifty. fifteen suggested item. H.
చూడండి Friends, నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశాను కాబట్టి నేను సిహెచ్ అని కొట్టగానే అక్కడ క్రోమ్ డార్క్ మోడ్ మార్చే కమాండ్ రావడం జరిగింది.
Hotel.
చూడండి, ఇది
Editing. C H R O M E colon slash slash flags. Edit box. Search or type U R L.
ఈ కమాండ్ ఇస్తే ఇది వస్తుంది చూడండి, సెకండ్ది.
C H R O M E colon slash slash flag slash. C H R O M E colon slash slash flag slash. one of fifteen. In list fifteen suggested items in list below. fifteen items.
చూడండి friends, C second second command ఇలా రావాలి. ఇలా వచ్చాక దీన్ని మనం క్లిక్ చేద్దాం.
zero percent. Edit box. Search flags. Search flags. Keyboard hidden. Chrome. Experiments.
చూడండి ఫ్రెండ్స్, ఆ కమాండ్ ఇవ్వగానే ఇక్కడ మనకు చూడండి సెర్చ్ బార్ వచ్చింది,
Experiments. Edit box. Search flags. Search flags.
Search flags. చూడండి, నేను ఆల్రెడీ నేను ముందే చెప్పాను కదా, నేను నా గూగుల్ క్రోమ్ని డార్క్ మోడ్లోకి మార్చుకున్నాను అని. ఆల్రెడీ నేను చేశాను కాబట్టి మనకి ఇక్కడ డైరెక్ట్ చేసినట్లుగా ఇక్కడ చూపిస్తుంది, ఎనేబుల్ ఎనేబుల్.
Call. Darken websites checkbox in theme setting. Edit box. Search flags. Reset all.
చూడండి ఫ్రెండ్స్, టాక్ బ్యాక్ అనేది స్ట్రక్ అవుతుంది.
Experiment one hundred thirty-eight point zero point seven two zero four point one six eight. Automatically render all web contents using a dark theme. Mac, Windows, Linux, Chrome use, Android.
చూడండి friends,
Auto dark mode for web contents. Heading two.
auto dark mode web web contents ఈ ఆప్షన్ని ఇక్కడ ఎనేబుల్ చేయను.
Collapsed. Enabled. Menu pop-up button.
నెక్స్ట్ది
Darken websites checkbox in theme setting. Heading two.
ఇది ఇది కూడా ఎనేబుల్ చేయాలి.
Collapsed. Enabled. Menu pop-up button. Darken websites checkbox in theme setting.
అయితే మనకు మనకు ఇవి ఎనేబుల్ చేయకముందు డిజేబుల్లో కనబడతాయి. అంతకంటే ముందు మనం ఏం చేయాలంటే, సారీ నేను ముందుగా చెప్పడం మర్చిపోయాను. చూడండి ఇక్కడ
Edit box. Search.
Flags, search flags.
ఈ ఎడిట్ బాక్స్లో మనం ఏం రాయాలి? డార్క్ అని రాయాలి.
Edit box. Search flags, search flags.
Telugu తదుపరి
Keyboard hidden.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఇగో ఇవి చాలా ఆప్షన్స్ ఉంటాయి, చాలా అడ్వాన్స్డ్ ఆప్షన్స్ చాలా ఉంటాయి, పదులలో ఉంటాయి. ఈ ఆప్షన్స్ను మనం క్లియర్గా వెతకడం కష్టం కాబట్టి పైన సర్చ్లో మనం డార్క్ అని రాస్తే ఆ డార్క్ మోడ్కు సంబంధించిన ఆప్షన్స్ రెండు మాత్రమే డిస్ప్లే అవుతాయి. చూడండి ఇప్పుడు
Edit box. Search. Showing English India Qwerty. Capital D. A. Next. Collapsed.
చూడండి Friends,
Enabled. Menu pop-up button. Dark. Edit box. Search flags, search flags.
Dark and Dark అని రాశాను. చూడండి, ఈ రెండు మాత్రమే,
Colla- collapsed. Enabled. Menu. Sh- collapsed. Enabled. Menu pop-up button. Darken website.
ఇగో ఈ రెండు మాత్రమే
Collapsed. Enabled. Men- collapsed.
ఈ రెండు మాత్రమే రావడం జరిగింది.
Enabled. Menu pop-up button. Darken websites checkbox in theme setting.
ఈ రెండు మాత్రమే రావడం జరిగింది. విషయం ఏంటంటే, ఇంతకుముందు నేను చాలా ఆప్షన్స్ వస్తాయని చెప్పాను కదా, అక్కడ పైన సెర్చ్లో మనకు డార్క్ మోడ్ అవసరం కాబట్టి డార్క్ మోడ్ అని డార్క్ అని కొట్టగానే ఈ రెండు ఆప్షన్స్ వచ్చాయి. ఇవి కామన్గా అందరి మొబైళ్ళల్లో డార్క్ మోడ్ యూస్ చేయని అందరి మొబైళ్ళల్లో డిజేబుల్డ్ డిజేబుల్డ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ డిజేబుల్ పైన కొడితే సబ్ మెనూలో కొన్ని ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ ఎనేబుల్ అని ఉంటుంది, దాన్ని ఎనేబుల్ చేయాలి. సెకండ్ ఆప్షన్ కూడా సేమ్ సబ్ మెనూలో కొన్ని ఆప్షన్స్ వస్తాయి, అక్కడ కూడా ఫస్ట్ ఆప్షన్ ఎనేబుల్ అని ఉంటుంది. రెండు ఎనేబుల్ చేయగానే మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మార్కు చూపిస్తున్నాను కానీ రౌండ్గా సర్కిల్ చేస్తున్నాను. ఇక్కడ మనకు రీస్టార్ట్ క్రోమ్ అని ఒకటి వస్తుంది. ఆ రీస్టార్ట్ కొట్టగానే మనకు క్రోమ్ అప్లికేషన్ అనేది ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు ఏంటంటే డార్క్ మోడ్ ఎనేబుల్ కావడం జరుగుతుంది. ఇది ఇక్కడ వరకు క్లియర్ కదా. ఇంకొక విషయం, డార్క్ మోడ్ పూర్తిగా ఎనేబుల్ కాదు, అంటే మనకు ఈ ఇంటర్ఫేస్ మాత్రమే ఎనేబుల్ కావడం జరుగుతుంది. మనకు పైన ఈ పైన బార్డర్ అనేది white వైట్గానే ఉంటుంది.
Your connection to the site is not secure. View site information. Window Chrome experiments.
అప్పుడు మనం ఏం చేస్తాం,
Customize and control Google Chrome. Button.
Control Google Chrome ఇక్కడ ఆప్షన్ మెనూ తీసుకొని
Automatically render all web content Using a customize and pop-up window.
ఇక్కడ ఆప్షన్ మెనూ తీసుకొని మనం ఏం చేస్తాం, సెట్టింగ్స్కి వెళ్తాం.
Settings. Settings.
సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం themes,
Theme. twenty.
ఇక్కడ
Theme. twenty of twenty-five.
Option menu తీసుకున్న తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత కొంచెం పైనకి స్క్రోల్ చేస్తే థీమ్స్ అని వస్తుంది.
Theme.
ఈ థీమ్లో మనం default System default అయినా చేసుకోవచ్చు.
System default. Selected. Radio button. Turn on dark theme.
ఇక్కడ
Not selected. Radio button. Light.
Light ఉంటుంది, లైట్ కాకుండా
Not selected. Radio button. Dark.
Dark పెట్టుకోవాలి. అప్పుడు మనకు గూగుల్ క్రోమ్ అనేది ఫుల్లీ డార్క్ మోడ్లోకి రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇక్కడికి క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు నా channel నా ఛానల్ VARNE TECH ALL అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Chrome back off.
ఈ టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.